రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి రవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడే అక్కి బాధపడుతూ ఉంటే రవి ఇలా చెప్తాడు, మా నాన్నకి మీ నాన్న అవసరం, మీ నాన్నకి మొత్తం కుటుంబం పరువు అందరికీ మీ అన్నయ్యకి అవసరం. కాబట్టి నేను ఇప్పుడే చెప్తున్నా, వాళ్ళని అలాగే సంతోషంగా ఉండనిద్దాం. మన వల్ల వాళ్ళకి డిస్టర్బెన్స్ అయ్యి మన ఫ్యామిలీ వేరవ్వటం నాకు ఇష్టం లేదక్కి. అందుకనే ఒకరి మనసులో ఒకరు అపార్థాలు చేసుకోవటం కన్నా దూరంగా ఉండి సంతోషంగా ఉండటమే నాకు ఇష్టం. అందుకే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా అని ఇంకా ఇబ్బంది పెట్టొద్దు అక్కి ప్లీజ్ అని అంటూ రవి అంటాడు. అప్పుడే అక్కి బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. సరేనా, ఇంకొకసారి ఏ ఇబ్బంది లేకుండా ఉండు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్ అనేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అక్కి బాధపడుతూ నేను అర్థం చేసుకున్నాను రవి, నువ్వే నన్ను అర్థం చేసుకోవట్లేదు అని బాధపడుతూ ఉంటుంది అక్కి. నేను నీకు దగ్గరగా ఉందాము అనుకుంటే నువ్వు దూరంగా వెళ్ళిపోతాను అంటున్నావు, నాకు చాలా బాధగా ఉంది రవి అని అక్కి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరితో రాకేష్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రేపటి నుంచి మీరు జాబ్స్కి వస్తున్నారు కదా అంటే, లేదు మేము రావట్లేదు రాకేష్ గారు అంటే, ఎందుకు రావట్లేదు, మీకోసం అంత కష్టపడి ఉద్యోగాలు ఇప్పిస్తే ఇప్పుడు మీరు రాము అని చెప్తారేంటి అంటే, మా అన్నయ్యని అక్కడ అలా చూస్తే మాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది, మా మీద మాకు అసహ్యంగా అనిపిస్తుంది, అందుకే మాకు రావాలి అనిపించట్లేదు అని అంటూ ఇంకా వేరే ఏమైనా ఉద్యోగాలు ఉంటే చెప్పండి వెళ్ళిపోతాం, అంతేకాని మా అన్నయ్య మొహం చూడలేకపోతున్నాం, చాలా సిగ్గుగా ఉంది మాది మాకు అని అంటూ ఉంటే, ఏ మీరేం తప్పు చేశారని అంటే, మా అన్నయ్య చూసారా, మేము మా దేవుళ్ళంటి మా అన్నయ్యని మేము చాలా అవమానపరిచాం, అయినా మా అన్నయ్య మా మీద ఏం కోపం లేకుండా మాకు ఉద్యోగాలు ఇచ్చాడు అని చెప్తూ ఆర్యని పొగిడేస్తూ ఉంటే ఇక రాకేష్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే నవ్వుతూ కంట్రోల్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, చూసారా మా అన్నయ్య మమ్మల్ని ఎంత బాగా అర్థం చేసుకున్నాడో, ఆయన్ని మేము చాలా అవమానపరిచాం, చాలా ఇన్సల్ట్ చేసాం, అయినా సరే మా అన్నయ్య మా గురించి ఆలోచించి మాకు ఉద్యోగాలు వచ్చేలా చేశాడు. మాకు అసలు అన్నయ్య మొహం చూస్తూ అలా తిరగలేము, అక్కడ ఉద్యోగం కూడా చేయలేము అంటే అప్పుడే రాకేష్ అంటాడు, సరే అయితే మిమ్మల్ని ముంబై బ్రాంచ్కి అక్కడికి పంపించేస్తాను అంటే ఆ పని చేయండి, మీకు పుణ్యం వస్తుంది, మేము దూరంగా ఎక్కడైనా వెళ్ళిపోతాం అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే దీనికి ఒక కండిషన్ పెడతాను, మీరు దానికి యాక్సెప్ట్ చేయాలి అంటే, కండిషనా, ఏంటా కండిషన్ అంటే, మీరు చేస్తానని చెప్తేనే పెడతాను, లేకపోతే పెట్టను అని అంటూ రాకేష్ అంటాడు. ఏంటి కండిషన్ చెప్పండి, ఏదైనా ప్రాబ్లమా అని అంటూ అడిగితే, ప్రాబ్లం కాదు, కాకపోతే నేను ఒక విషయం చెప్తాను, దానికి మీరు ఓకే చేయాలి అంటే, అవునా ఏంటా విషయం అని అంటే, ఏంటంటే అది మీ అన్నయ్య చేస్తున్న ఆఫీస్ గురించే అంటే, అంటే మా అన్నయ్యకి వీరెవరికి ఏం ప్రాబ్లం కాదు కదా అని అంటూ వాళ్ళు అడిగితే, లేదు లేదు మీకు మీ అన్నయ్యకి ఏమైనా ప్రాబ్లం కానిస్తానా, అస్సలు కానివ్వను కదా అని అంటాడు రాకేష్. ఇక అప్పుడే వాళ్ళు చెప్పండి మా అన్నయ్యకి ప్రాబ్లం కాకుండా ఉంటే ఏమైనా చేస్తాం అని అంటే, అయితే మీరు మీకు ఎవరంటే ఎక్కువగా ఇష్టం అంటే మా అన్నయ్య, మా అన్నయ్య అంటేనే మాకు చాలా ఇష్టం అంటే, అయితే మీ అన్నయ్య మీద ఒట్టు వేసి చెప్పండి, మీరు చేస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అంటే, మా అన్నయ్య మీద ఒట్టు అంటున్నారు, అసలు ఏంటి, ఏమైనా పెద్ద సమస్య లేదంటే దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అడగటంతో ఏమీ ఉండదు, నేను చెప్పినట్టు మీరు చేయండి అంతే చాలు అని అంటే, చేస్తాము కానీ దీనివల్ల అంటే అబ్బా ఇంకేం గొడవ ఉండదు, మీరు ఫస్ట్ ఒట్టేసి నాకు మాట ఇవ్వండి అంటే సరే అనేసి ఒట్టు అని ఇద్దరు ఒట్టేస్తారు. అయితే నేను చెప్పినప్పుడు మీరు చెప్పినట్టు చేయాల్సిందే, ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎక్కడికంటే అక్కడికి అని రాకేష్ చెప్పి మనసులో ఇలా అనుకుంటాడు, మిమ్మల్ని మీ అన్నయ్యని అడ్రస్ లేకుండా చేయటానికే కదరా నేను ఇదంతా చేస్తున్నాను అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అంతలో ఇక్కడేమో రాకేష్ అలా నవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంటే వీళ్ళకేమో ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత ఇంటి దగ్గర జెండే యాదగిరి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే అక్కినేని అను తీసుకొని వస్తూ ఉంటుంది. ఆకలి ఎందుకు వేయట్లేదు నీకు, కొంచెమైనా తిని పడుకోవాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అని అను అక్కినేని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే యాదగిరితో ఇలా చెప్తాడు, తల్లి కూతుర్ని ఆకలికి పడుకోనివ్వకుండా ఎలా తీసుకొస్తుంది చూడు యాదగిరి. అవును సార్ అని అంటూ యాదగిరి జెండే ఇద్దరు అక్కి అలాగే అనుని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు. అంతలో అభయ్ కూడా వస్తాడు. ఆ తర్వాత శంకర్ వస్తాడు. వచ్చి అక్కడ జెండే పక్కన కూర్చోబోతే ఇక శంకర్ గారు మీరు ఇక్కడ కూర్చోవాలి, మీది ఈ సీట్ అని అంటూ అభయ్ ఆతృతగా లేచి వెళ్ళి ఆర్య సీట్లో కూర్చోబెట్టడానికి శంకర్ని తీసుకువచ్చి ఇక్కడ కూర్చోండి అంటే, ఎందుకు ఇక్కడే ఎందుకు కూర్చోవాలి, నేను అక్కడ కూర్చుంటాను కదా అని అంటూ ఉంటే, మీరు అక్కడ కూర్చోవద్దు, ఇప్పుడు మీరు చైర్మన్ కదా అని అంటే, ఓ చైర్మన్ అయితే ఈ సీట్లోనే కూర్చోవాలా తినేటప్పుడు కూడా అని అంటూ ఆర్య అంటాడు. అలా మీకు మేము ఇచ్చే రెస్పెక్ట్ అంటే ఇవన్నీ ఎందుకు మనదిలో మనకి అని అంటూ అనేస్తాడు ఆర్య. అయినా సరే అదంతా కాదు, మీరు ఇక్కడే కూర్చోవాలి అని అంటే శంకర్ ఇంకా ఇబ్బంది పెట్టకు కూర్చో అనేసి జెండే అలాగే అభయ్ ఇద్దరు కలిసి ఆర్యని అదే చైర్లో కూర్చోబెడతారు. కూర్చోబెట్టాక చూసావా ఎంత నీట్గా ఉందో నువ్వు చైర్లో కూర్చోటం వల్ల అంటే, అబే అదంతా మీ అభిమానం అండి, అలంతా ఏం ఉండదు అని ఆర్య నవ్వుకుంటూ అనేస్తాడు. ఇక అప్పుడే అందరికీ వడ్డించటంతో ఇక ఎలా ఉంది చైర్మన్ సీట్ అని అంటూ ఉంటే అబ్బో చాలా హార్డ్గా ఉందండి అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అంతలో అను మాత్రం ఆర్య వైపు చూసి ఇలా కొంచెం సిగ్గుపడుతూ సరిగ్గా చూడకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే జెండే అడుగుతాడు, ఏంటి గౌరీ ఏమైనా ప్రాబ్లమా, ఎందుకలా ఉన్నావు అంటే నాకేం ప్రాబ్లం, నేను బాగానే ఉన్నాను కదా అని అంటే లేదు నువ్వు ఏదోలా కనిపిస్తున్నావు, నువ్వు ఒకలాంటి డిఫరెంట్గా కనిపిస్తున్నావు, ఏదైనా ఇబ్బంది ఉందా అంటే ఇబ్బంది ఏముంటుంది ఏమీ లేదు అని అంటే అవునా ఆఫీస్కి ఒక్కరోజు వెళ్ళినందుకే అలసిపోయినట్టున్నావు, డిస్టర్బెన్స్గా ఉందేమో అంటే వర్క్ కొత్త కదా అందుకనే అలా అయ్యాను అని అంటూ అను చెప్తుంది. ఎందుకు అవ్వదు మరి కార్లో జరిగిన ఇన్సిడెంట్ అలాంటిది అని అంటాడు ఆర్య. ఆ మాటకి ఏంటి ఏం జరిగింది కార్లో అంటే ఏం జరిగిందా, మేము అలా వస్తున్నామా, ఇద్దరం ఒకే సీట్లో పక్కపక్కనే కూర్చున్నామా, స్పీడ్ బ్రేకర్ వచ్చిందా అని అంటూ ఇలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా అను ఆగు ఆగు అనేసి ఆపుతుంది చెప్పకుండా. అలా ఆపి వాగుతూ అలా డిస్టర్బ్ చేసినందుకు ఇలా అయ్యాను అంతే ఇంకేం లేదు అని అను ముద్దు పెట్టిన విషయం చెప్పకుండా ఆపేస్తుంది. ఇక అదంతా విని జెండేకి అర్థమవుతుంది, నవ్వుకుంటూ ఉంటాడు. మళ్ళీ అను సిగ్గుపడుతూ అలా ఆర్య వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఈవిడ గారికి ఎప్పుడూ నా చైర్మన్ సీట్ మీదే కన్ను అని అంటూ ఉంటాడు. నాకు ఇంకేం పని లేదు మరి నీ సీట్ గురించి నా బాధ అంతా అని అంటూ అలా అంటే అవును నా సీటు మీద పడేడుస్తున్నావు నువ్వు అని అంటాడు ఆర్య. అందరూ నవ్వుకుంటూ తింటూ ఉంటే అక్కి మాత్రం డల్గా బాధగా కనిపిస్తుంది. ఆర్య చూస్తాడు. ఇక అప్పుడే అను ఇలా అంటుంది, అక్కి ఏంటి తినకుండా అలా చేస్తున్నావు తిను అని అంటంతో అప్పుడే అక్కి తినాలా వద్దా అన్నట్టుగా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక తింటున్నాను అని అంటూ తినాలా వద్దా అని ఇలా అన్నం కలుపుతూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ అలా తింటూ ఉంటాడు. చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు అందరూ. ఇక వెంటనే ఆర్య ఆ అక్కినేని గమనించి ఇలా అనుకుంటాడు, అక్కి ఎందుకు ఇలా బాధగా ఉందో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అక్కి సంతోషంగా ఉండేలా చేస్తాను అని ఆర్య అనుకుంటాడు. అలా అనుకుని ఇక బాబాయ్ మీరు అందరూ ఉద్యోగంలోకి చేరాం, అందరం బాగున్నాం అని అంటే అవును సార్ మీరందరూ సంతోషంగా ఉండాలి అని యాదగిరి అంటే ఇక అప్పుడే వెంటనే అభయ్ నువ్వు మమ్మల్ని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టావు, అలాగే మా అని అందరికీ గౌరీ గల చెల్లెళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చావు, మాకు ఉద్యోగాలు ఇచ్చావు అంటే శంకర్ వాళ్ళ తమ్ముళ్ళకి కూడా ఇచ్చారు కదా అని అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అభయ్ అంటాడు, నేను రికమెండ్ చేస్తేనే జస్ట్ చైర్మన్గా ఓకే చేశారు అంతే, నేనే చెప్పాను అని అభయ్ అంటే ఓ చూసారా ఇప్పుడైనా అభయ్ చెప్పాడు నమ్ముతారా అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే ఇప్పుడు ఇంకేంటి శంకర్ గారు అని అంటూ అడిగితే ఇంకా అదే నాకు ఇంకొకరిని ఉద్యోగంలో నాకు పిఏగా పెట్టాలి మీరు అంటే, అవునా ఎవరిని పెట్టాలి అని అంటే, ఇంకెవరు యాదగిరి బాబాయ్ వాళ్ళ కొడుకు రవిని పెట్టాలి అని అనేసరికి అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రవినా అంటే, అవును రవిని ఉద్యోగంలో నాకు పెట్టాలి అంటే, అక్కడ ఆఫీస్లో శంకర్ నారాయణ ఉన్నారు కదా మీకు అంటే, ఆ ముసలోడితో ఏమెగుతాం, ఆయన కొంచెం ఏజ్ అయిపోయింది, నాకు తగ్గట్టుగా నా స్టైల్లో ఉండాలి అంటే నాకు రవి అయితేనే కరెక్ట్గా ఉంటుంది, నాకా ఏమీ తెలియదు, ఎవరు ఎక్కడ సంతకాలు పెట్టమంటారా ఎవరు ఏం చేయమంటారా అని తెలియక నేను తికమక అయిపోతున్నాను, అందుకనే రవి అయితే కొంచెం స్పీడ్గా నాకు తగ్గట్టుగా నడుచుకుంటాడు, అందుకే రవిని నాతో పాటు పెడితే బాగుంటుందని నేను ఆలోచించాను, ఏ నీకు ఇష్టం లేదా అని ఆర్య అంటే, అలా ఏం లేదు అలా ఏం లేదు, నువ్వు ఎవరనుకుంటే వాళ్ళనే పెడదాం అని అంటూ రవి అంటాడు. అభయ్ అంటాడు. అలా అంటే అయితే ఇప్పుడు రవి ఓకేనా అని అంటూ అభయ్ ఆర్య అంటే, ఓకే మీ ఇష్టం అని అంటాడు. అలా అనేసరికి అక్కి అప్పుడు నవ్వుతూ హ్యాపీగా కనిపిస్తుంది. ఇక ఆర్య తింటూ అక్కి నవ్వుకుంటూ thanks నాన్న అని అంటూ మనసులో అనుకుంటుంది.
ఉండటానే
అలా చాలా హ్యాపీగా అందరూ భోజనాలు చేసేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఎవరు గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అను అద్దం ముందు నుంచుని రెడీ అవుతూ ఉంటుంది. కానీ సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఆర్య కూడా అద్దం ముందు రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడేమో అక్కి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటే అభయ్ సండే ఇద్దరు వస్తారు. ఇక అక్కడేమో ఫస్ట్ రాత్రిలో యాదగిరి వెళ్తూ ఉంటాడు కదా, యాదగిరి వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా రాకేష్ అలా కారులో వెళ్తాడు. యాదగిరిని చూసి సడన్గా రాకేష్ కార్ ఆపి చూస్తూ ఉంటాడు. వీడు ఆ ఆర్యకి శంకర్ గడికి సపోర్ట్ చేస్తున్నాడు, ఆర్య గురించి జలన్ మా నాన్న గురించి అన్నిటి గురించి బయట పెట్టేలాగా ఉన్నాడు, వీడు ఇప్పుడు నన్ను పట్టుకోవటానికి ట్రై చేస్తున్నాడు, నన్ను పట్టుకునే లోపే వీని లేపాయాలి నేను అని రాకేష్ కారులో నుంచి దిగి ఒక రాడ్ తీసుకుని యాదగిరి వెనకాలే వస్తూ ఉంటాడు. యాదగిరి చాలా దూరం వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, వాణ్ణి అక్కికి దూరంగా ముంబైకి అక్కడ పంపించేద్దాము అనుకుంటే సారేమో ఇలా చేశాడు, వాణ్ణి రమ్మని చెప్తున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ ఉంటే ఇక వెంటనే ఒక్కసారిగా రాకేష్ రాడ్తో యాదగిరిని కొడదామనుకునేసరికి యాదగిరి అక్కడే ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. ఎవరు కనిపించరు. రాకేష్ పక్కన దాక్కుని టెన్షన్ పడుతూ ఉంటాడు. యాదగిరి మళ్ళీ ఎవరు లేరు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. తనలా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ రాకేష్ వెనకాలే రాడ్ పట్టుకుని వెళ్తూ ఉంటాడు. చాలా దూరం వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి ఇలా కొట్టబోయేసరికి వెంటనే ఒక స్కూటీ అతను వచ్చేసి, ఇక బండి అతను వచ్చేసి, రండి బాబాయ్ ఆ ఇంటికి నా వెళ్ళేది, నేను తీసుకెళ్తా అంటే, అవును బాబు ఇంటి దాకా డ్రాప్ చేయనేసి బైక్ ఎక్కి వెళ్ళిపోతాడు. అప్పుడే రాకేష్ చా వీడిని చంపేద్దామనుకుంటే అసలు కుదరలేదే అని అనుకుంటాడు రాకేష్. అలా వెళ్ళిపోయటంతో ఇక అప్పుడే ఇక్కడ మరుసటి రోజు ఉదయాన్నే అక్కి పూజ చేస్తూ దండం పెట్టుకుంటూ ఉంటే అభయ్ జెండే ఇద్దరు వచ్చి ఇలా అడుగుతారు, ఏంటమ్మా ఏమైంది ఇంత పొద్దున్నే పూజ అని అంటూ అభయ్ సంతోషంగా కనిపిస్తున్నావు అంటే, అదే అన్నయ్య అమ్మా నాన్నలో ఇద్దరిలో ఒకరికి గతం గుర్తొస్తుందని చౌకమ్మ చెప్పింది కదా అంటే, ఓ అవును కదా ఆ విషయమే మర్చిపోయాను నేను అని అభయ్ నవ్వుతూ అంటాడు.
ఏంటి పొద్దు పొద్దున్నే ఇంత సంతోషం?
ఇక ఇలా అంటూ ఉంటాడు, అమ్మకి గుర్తొస్తుందో నాన్నకు గుర్తొస్తుందో అని అంటూ ఉంటే అక్కి అంటుంది, ముందు నాన్నకు గుర్తొస్తే ఎలా ఉంటుంది, అమ్మ గుర్తొస్తే ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరికీ ఎవరికొకరికి గతం గుర్తొచ్చినా మనతో ఎలా ఉంటారు, నాన్నని చూసి అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, అమ్మని చూసి నాన్న ఎలా ఫీల్ అవుతాడు, మనల్ని చూసి ఎలా ఫీల్ అవుతారు అనేసి నేను ఎదురు చూస్తున్నాను అన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటుంది అక్కి. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటాడు, ఏం కాదులే నాన్నకి గుర్తొస్తే ఒకలా అమ్మ గుర్తొస్తే అని చెప్పి ఇలా వాళ్ళకి ఎవరికి గుర్తొస్తే ఏం చేస్తారనేది వీళ్ళు చెప్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అంతలో ఇలా అంటూ ఉంటుంది అక్కి, సరే అమ్మ నాన్నకి గతం గుర్తొస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కానీ బాధగా కూడా ఉంది అని అనుకుంటారు. ఇక అలా మాట్లాడుకుంటారు. ఇక్కడేమో అను రెడీ అవుతూ అద్దం ముందు నుంచుని తన బుగ్గలు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అలాగే కారులో వచ్చేటప్పుడు అలా జరుగుతుంది కదా, బ్రేక్ మీద స్పీడ్ బ్రేకర్ రావడంతో అలా కింద పడిపోయి ఇంకా ఆర్య ఒళ్ళో పడిపోతే ఆ తర్వాత మళ్ళీ పడిపోయినప్పుడు ముద్దు పెట్టుకోపోతే అవి గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కనే ఉన్న ఆర్య పక్క అద్దంలో చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉంటాడు, అబ్బా అని గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అను ఏమో అమ్మమ్మో ఇది గుర్తు తెచ్చుకోకూడదు, పదే పదే నేను అదే గుర్తు తెచ్చుకుంటున్నానేంటి అని అను అంటే, జరిగిన విషయం మామూలుదా అలా ఉంది మరి అని నవ్వుకుంటూ ఉంటాడు అద్దంలో చూసుకుంటూ. అసలు మర్చిపోవడానికి లేదు కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ అయినా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా ఎప్పుడు శంకర్ గారితో వెళ్ళకూడదు, వెళ్ళాను అంటే ఇలాగే చేస్తారు, ఏదో మాయ చేసేస్తాడు, నేను శంకర్ వెనకాల వెళ్ళకూడదు, అతను కిందకి రాకముందే నేను వెళ్ళిపోవాలి అని ఫాస్ట్గా బయటికి పరిగెత్తుకొని వస్తుంది. జెండే వచ్చి, అమ్మ గౌరీ ఏంటి వెళ్ళిపోతున్నావు అప్పుడే ఆఫీస్కా అంటే అవును అని చెప్తూ అలా వెళ్ళిపోతే అప్పుడే వెళ్ళిపోతున్నావేంటమ్మా, అప్పుడే వెళ్ళిపోకూడదు ఉండు అని అంటూ ఉంటే, ఎందుకు నేను వెళ్ళిపోతాను అని అంటే, శంకర్ కూడా ఆఫీస్కి వస్తాడు కదా శంకర్తో పాటు వెళ్ళు అంటే, లేదు నేను వెళ్ళలేను శంకర్తో నేను వెళ్ళను అని అంటూ సీరియస్గా అంటుంది. ఏ శంకర్తో ఎందుకు వెళ్ళావు అని అంటే, అతను పిచ్చి పిచ్చిగా వాగుతాడు, ఏదేదో చేసేస్తాడు, నా వల్ల కాదు నేను వెళ్ళిపోతాను అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా ఓ అవునా అయితే పద నేను వస్తాను నీ వెంట అనేసి జెండే అంటాడు. ఇక అప్పుడే సరే అనేసి అక్కి అను జెండే ఇద్దరు వెళ్ళటానికి రెడీ అవుతారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.